నీ వల్ల మానసికంగా నీ భర్త గురైతాడు. బ్యూటిఫుల్ జర్నీ. జర్నీలా ఆడది మాత్రం తప్పు చేసింది భార్య. ఎందుకు ఇంకొక ఎఫైర్ పెట్టుకుంటావు నువ్వు? నీ వల్ల నీ భర్త మానసికంగా ఇబ్బంది పడుతుండు. ఇంకోటి ఎందుకు ఎఫైర్ దీనికి?
అవసరం.
నా అమ్మని ఎందుకు కొడుతున్నావా అని కొడుకు నిలదీసి అడిగి తండ్రిని కొడుతుండు. హలో బాయ్స్ అండ్ గర్ల్స్, నేను మీ RAJU ONTARI PORATAM. ఈ రోజు మన RAJU ONTARI PORATAM ఛానల్కు నా ఫ్రెండ్ వచ్చారు. Hi bro.
Hi bro.
మన ఛానల్కి ఈ రోజు ఏం చెప్తున్నాం?
మానసికంగా గురి అయిన వాళ్ళ గురించి చెప్పబోతున్నారు. మీ ఛానల్ యొక్క కాన్సెప్ట్ అదే కదా?
ఎస్, మానసికంగా ఎందుకు గురవుతారంటే ఈరోజు చెప్తున్నా మచ్చా, నువ్వు విను. ఏ నా ప్రేక్షకులారా మీరు కూడా వినండి, నీకే చెప్తాను, నేనే నీకే చెప్తాను, నేను ఫస్ట్ నీకేనే. నువ్వు గుర్తుంచుకో విషయం, చాలా గుర్తుంచుకోలే లైఫ్లో. నీ వల్ల మానసికంగా నీ భర్త గురవుతాడు, నీ వల్ల మానసికంగా నీ భర్త గురవుతాడు అని గుర్తుంచుకో ఈరోజు నేను కోరుకుంటున్నా. భార్య, భర్త, కొడుకు, కూతురు నలుగురు. భార్య, భర్త, కొడుకు, కూతురు నలుగురు. It's a beautiful journey, beautiful journey, super journey, it's a beautiful life. ఓ కుటుంబం నలుగురు. భర్త రోజు పనికి పోతుండు వస్తుండు, రోజు పనికి పోతుండు వస్తుండు, రోజు కష్టపడుతాండు, ఘోరాది ఘోరం కష్టపడి ఇద్దరు పిల్లలను భార్యను చస్తుంది. భార్య కూడా మంచి దేవత, నేను భార్యను తిడతలేను, భార్య దేవత. కొన్ని రోజుల తర్వాత భర్త అనుకోకుండా ఎటో ఒక ఊరికి వెళ్తాడు, భార్య కూడా ఊరికి వెళ్తుంది, మళ్ళా వస్తారు, పిల్లలు స్టడీకి పోతారు, మళ్ళా వస్తారు. భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, బ్యూటిఫుల్ జర్నీ. ఈ జర్నీలా ఆడది మాత్రం తప్పు చేసింది భార్య. నీకు ఎందుకు నువ్వు తప్పు చేయాలా? నీకు ఏమక్కరు తప్పు చేస్తున్నావు ఈ రోజు నేను అడుగుతున్నా నిన్ను. నీకు ఎందుకే? నీకు భర్త ఉండే, ఇద్దరు పిల్లలు ఉండే, ఇంకో కెఫేర్ అవసరమా? ఇంకో కెఫేర్ అవసరమా భార్యకు?
అవసరం లేదు,
ఎందుకు ఇంకో కెఫేర్ పెట్టుకుంటావు నువ్వు? నీ భార్య నీకు సరిపోతలేదా? నీ భర్త నీకు సరిపోతలేదా? చెప్పే చెప్పురా. నీకు సరిపోతుందా నీ భర్తది? నీకు నీ భర్త ఇద్దరు బాగుంటేనే కదా ఇద్దరు పిల్లలు పుట్టిల్లు, అంతకుముందు ఇంకో నేను ఉంచుకోలే కదా, ఎందుకు ఈ మధ్యలో నీకు ఇంకో ఎఫైర్ పెట్టుకుంటున్నావు? అవసరమా?
అవసరం లేదు.
అవసరం ఇంకో పెట్టుకొని పేరు. నీ వల్ల నీ భర్త మానసికంగా ఇబ్బంది పడుతుండు, మానసికంగా ఇబ్బంది గురైతుండు నీ వల్ల. అర్థమైంది అనే విషయం తెలుస్తుందా నీకు? It's a beautiful జర్నీలా ఒక ఎనభై ఐదు సంవత్సరాలు బతికే కుటుంబాన్ని నీ భర్తను ఒక ముప్పై ఏళ్లకు నలభై ఏళ్ళకి చంపుతున్నావు నీ భర్తను నువ్వు, అవునా కదా? అది నీకు అర్థమైతే లానే అది తెలుసుకోవా? ఇంకొక ఎఫైర్ ఎందుకు పెట్టుకుంటావు నువ్వు? నీకు అవసరమా? అవసరం మచ్చా?
అవసరం లేదు బ్రో,
ఇంకోటి ఎందుకు ఈ అఫేర్ దీనికి?
అవసరం లేదు.
అరే నీ భర్తతో నువ్వు మంచిగుండే నీకేం తక్కువ చేస్తుంది? నీకు నీకు ఫుడ్కి ఇబ్బంది పెడతాడా, బెడ్కి ఇబ్బంది పెడతాడా, పని దగ్గర ఇబ్బంది పెడతాడా, నీ సెక్స్ విషయాలు ఇబ్బంది పెడతాడా, నీ పిల్లలు ఇబ్బంది పెడతా, నిన్ను ఇబ్బంది పెడతాడా? ఇంకొక ఎఫైర్ నీకు ఎందుకు? ఓ మధ్యలో ఎవడో రాగానే ఇంకో ఎఫైర్ పెట్టుకుంటావా? వందరికి ఏం నచ్చింది? నీ ముఖం నీకు అంతలేదా? నీ ముఖం దాని ముందుకి నీకు ఇద్దరు పిల్లలు పుట్టిలా? నీ భర్త అయితే మంచిగా ఉంటాడు కదా, మధ్యలో ఇంక ఎఫైర్ ఎందుకు నీకు? నీకు చెప్తా వినాలి, నువ్వు విను, నువ్వు వినాలి. ఈ రోజు నా ఫ్రెండ్ గారు కూడా వినాలి. వింటున్నావా నువ్వు?
వింటున్నా బ్రో.
చెప్పు ప్రేక్షకులకు, ఎందుకు మానసికంగా ఇబ్బంది పడతా? నీ వల్లనే మానసిక ఇబ్బంది పడతా నీ భర్త. ఏమన్నా ఆట, పిల్లలు కొడుకుని కంటదాట, బిడ్డని కంటదాట, భర్తను మంచి చూసుకుంటుందాట, మధ్యలోకి ఇంకొక ఎఫైర్ ఎందుకు అవసరం నీకు? ఇంకొక ఎఫైర్ ఎందుకు పెట్టుకోక ఇటువంటి ఎఫైర్లు నువ్వు? నీ వల్ల నీ భర్త చెప్తాను, ఇది కూడా చెప్తాను నేను, అరే మామ నీకే చెప్తాను నేను, అరే నీకే చెప్తాను నేను, అసలు నువ్వు కూడా. భర్త అనుకోకుండా సిగరెట్ తాగడానికి బయటికి పోయిండు. ఎక్కడికి? సిగరెట్ తాగడానికి బయటికి పోయిండు. ఎక్కడికి? చెట్లలకు. చెట్లలకు పోయిండు, సిగరెట్ తాగిండు. సిగరెట్ అయిపోయినాక సిగరెట్ కింది వేసిండు. వేసిన తర్వాత భర్త అనుకోకుంటే టర్న్ అయి చూసిండు. ఎట్లా? టర్న్ వెనక చూసిండు. వెనక చూడంగానే వాని భార్య వెనుక ఇంకొంతోని ఎఫైర్ పెట్టుకుంది, ఇంకొంతోని ఎఫైర్ పెట్టుకున్నది. ఎఫైర్ నువ్వు పంట అంటే నీ భర్త నిన్ను చూసిండు. భర్త ఏం చేయాలి? సొంత కట్టుకున్న భార్య ఇంకొంతని పంట అంటే చెట్ల భర్త చూసిండు. భార్య పంట అంటే మానసికంగా ఎందుకు గురవుతారో రేపు చెప్తా నేను. నా పిల్లం పన్నెదాన్ని పిల్లని చంపుతాడా? చంపలేడు. ఇద్దరు పిల్లలు. ఇంటికి పోయి సమాజానికి చెప్పుకుంటాడా? ప్రజలు చెప్తాడా? చెప్పలేడు. అత్తమామ చెప్తాడా? చెప్పలేడు. కొడుకు కూతురు చెప్తాడా? చెప్పలేడు. వాళ్ళ అమ్మ నాన్న చెప్పుకుంటాడా? చెప్పలేడు. దేనికి చెప్తాడు? సమాజానికి చెప్పుకున్నా కుటుంబం కుటుంబం చనిపోవాలి. ఫ్యామిలీకి చెప్పుకున్న కుటుంబం కుటుంబం చనిపోవాలి. ఈ విషయము నీ భర్త ఎవరికి చెప్పుకోలేక మానసికంగా ఇబ్బందికి గురయ్యి డైలీ తాగొచ్చి డైలీ డైలీ మందు తాగొచ్చి భార్యను కొడుతుండు.
డైలీ తాగొచ్చి తాగనోడు తాగుడుకు బానిసాయి తాగి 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 డైలీ వచ్చి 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 భార్యని కొడుతుంటే, అరే కొడుక నీకే చెప్తున్నారా, డైలీ నువ్వు తాగొస్తున్నావు, నీ భార్యని కొడుతున్నావు, ఆ విషయం నీ కూతురు తెలియదు, నీ కొడుకు తెలియదు, ఇద్దరికి తెలియదు మామ, ఇద్దరికి తెలియదు. ఎందుకు కొడుతుండో కొడుకు తెలియదు, ఎందుకు కొడుతుండో కూతురు తెలియదు. కూతురుకు చెప్తే కూతురు ఖరాబ్ అవుతుంది, కొడుకు చెప్పినా కొడుకు ఖరాబ్ అవుతాడు. లోకాన్ని చెప్తే లోకం నవ్వుతుంది, లోకాన్ని చెప్పే విషయం కాదు ఇది. నా భార్య ఇంకోతో ఎఫైర్ పెట్టుకున్నాని చెప్తాడా? చెప్పలేడు. ఫ్యామిలీకి చెప్తాడా? చెప్పలేడు. అవునా కాదా? చెప్తాడా?
అవును, చెప్పడు.
చెప్పలేడు మామ, చెప్పలేడే, చెప్పలేడు, చెప్పడు కూట. అర్థమైందా? కూతురు చెప్తాడా? చెప్పలేడు. కొడుకు చెప్తాడా? చెప్పలేడు. సమాజం చెప్తాడా? చెప్పలేడు. ఎవరు చెప్తాడు? మానసికంగా రోజు ఇబ్బంది గురై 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 రోజు తాగొచ్చి భార్యను కొడుతుడు. ఈ కొడుకు తెలుసుకోడా? కొడుకు ఏమి తెలియదు. కొడుకు ఓన్లీ చదువు చదువుతాడు చదువుతాడు ఓకే చదువుతాడు. నా అమ్మని ఎందుకు కొడతానవా అని తండ్రిని కొడతాడు. నా అమ్మను ఎందుకు కొడుతున్నావా అని తండ్రిని కొడుకు కొడుతుండు. రోజు తాగొచ్చి పిల్లాన్ని భర్త కొడుతుంటే నా అమ్మని ఎందుకు కొడుతున్నావా అని, నా అమ్మని ఎందుకు కొడుతున్నావా అని కొడుకు నిలదీసి అడిగి తండ్రిని కొడుతుండు. తండ్రిని కొడుతుండ్రా. ఇలా తెలియదు కొడుకు నా అవ్వ ఇంకొంతని పన్నది ఎఫరి పెట్టుకున్నా అని కొడుకు తెలియదు, భర్తకు మాత్రమే తెలుసు, నీ అయ్యకు తెలుసు. అరే ఆ విషయం తెలుసుకో నువ్వు. తెలియకుండా రోజు నీ అయ్య నువ్వు కొడతావా? మానసికంగా నీ అయ్యా నీ నాన్న గురయ్యి నీ అమ్మని కొడుతుండు, అది నువ్వు తెలుసుకోకుండా అమ్మని కొట్టంగానే పిల్లని కొట్టంగానే భర్త కొడుకు రోజు బా దాన్ని ఏమంటారు తెలుగు భాషలో డాడీని కొడుతుండు, ఇంగ్లీష్ భాషలో డాడీని కొడుతుండు, తెలుగు భాషలో నాన్నని కొడుతుండు. నీ అమ్మ బయట ఎఫెర్ పెట్టుకున్నదిరా, పెట్టుకున్నది కాబట్టి నీ నాన్న రోజు తాగొచ్చి మానసికంగా ఇబ్బందికి గురై రోజు తాగొచ్చి నీ అమ్మను కొడుతుండు. ఊరికేనే నీ అమ్మను కొట్టారా? డైలీ తాగొచ్చి నీ అమ్మని కొడుతుంటే తెలుసుకోవారా ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్యలో స్టోరీ అని? నీ అయ్యను నువ్వు కొడతావా? నీకే అధికారం ఉన్నదని కొడతావురా నీ అయ్యను? కానీ నిన్ను పెంచి ఇంత పెద్ద ఎత్తే నీ తండ్రి బాగా తెలుసుకోకుండా నీ అమ్మను కొట్టినందుకు నువ్వు నీ తండ్రి మీద చేయొచ్చుతాను ఈ రోజున. తెలుసుకోవా? నీకు చెప్తారా నీ అమ్మ ఇంకోతని పన్నదని చెప్తారా నీకు? నీకు నీ నీ చెల్లెకి చెప్తారా? చెల్లె అమ్మ నాపుతోంది, ఎందుకు కొడుతున్నావు డాడీ అని. కొడుకు తండ్రిని కొడుతుండు, నా అమ్మని ఎందుకు కొడతాను అని. అర్థమవుతుందా కొడుక నీకు? నీ అమ్మ నేను నిన్ను ఎందుకంటున్న విషయం అంటే తెలుసుకో. అవసరమా నీ అమ్మకి ఇంకో కెఫేరు? నీ భర్త నీ నాన్నతో ఉంటేనే మీ ఇద్దరు పుట్టింది, ఇంకా బయట ఇబ్బంది ఏంది? ఇంకో కెఫేర్ ఎందుకు పెట్టుకున్నది? మీ నాన్న మానసికంగా ఇబ్బంది పడుతుండ్రా. రోజు వచ్చి వచ్చి పిల్లల్ని భార్యని కొడుతుంటే కొడుకు తండ్రిని కొడుతుండు. ఈ విషయం తెలియదు. ఎవరు చెప్పుకుంటాడు ఈ విషయం?
ఎవరు చెప్పుకోరు, ఎవరు చెప్పుకోరు.
ఎవరు చెప్పుకుంటాడు? జనాభా చెప్తాడా? ఫ్యామిలీ చెప్తాడా? కూతురు చెప్తే కూతురు ఖరాబ్ అవుతుంది, కొడుకు చెప్తే కొడుకు ఖరాబ్ అవుతాడు. ఎస్సా నో?
Yes yes
ఎస్సా no my dear friends? ఎట్లుంటో తెలుసా మానసిక ఇబ్బంది? మంచి లైఫ్ అనేది గుర్తుంచుకో. నేనే నీకే చెప్తాననే, మంచి లైఫ్ నీకు. నీకు భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళతో జర్నీ చేయి, it's beautiful journey. ఇంకో కెఫర్ నీకు అవసరమా? నీ భర్త పంటనే నీకు ఇద్దరు పిల్లలు పుట్టిల్లు, జర్నీ చేస్తానవా? ఇరవై సంవత్సరాలు జర్నీ చేసినావు కదా, ముప్పై సంవత్సరాలు జర్నీ చేసినావు కదా నీ భర్తతోని, ఇంకో కెఫర్ ఎందుకు నీకు మధ్యలో? పెళ్ళైన కాంచెల్లి ఒక దెబ్బ వెయ్యని నీ భర్త ఈ రోజు నేను ఎందుకు కొడుతున్నావు నిన్ను తెలుసుకోవా? ఎట్లుంటే తెలుసా ఆయన మానసికంగా ఇబ్బంది ఎట్లా పడుతుంది తెలుసా? నీ భర్త మానసికంగా గురైపోతుండే. లోకం ఏమంటది తెలుసా? రోజు తాగొత్తాడు భార్యను కొడుతుండు, రోజు తాగొత్తాడు భార్యను కొడుతుండు. ఈ విషయం లోకానికి తెలియదే. లోకము వీడు తలెత్తుకోలేకపోతుండు, బయట తలెత్తుకోలేకపోతుండు. ఎవరి వల్ల? నీ వల్ల, నీ వల్ల, నీ వల్ల. ఒకవేళ నీ భర్త చనిపోయింది అనుకో, నీ లైఫ్ ఏమున్నది ఇక? జీవితం మొత్తం ఎఫిరి పెట్టుకుని బతవా అవుతావా నువ్వు? రూపాయికి ఐదు రూపాయలకు, పది రూపాయలకు, వందకు ఐదు వందలకు పంటావా బయట? పండి నీ పిల్లలను చేస్తావా? అవుతుంది. నువ్వు చేసిన తప్పు మాత్రమే నీ కూతురు చేస్తుంది. ఎస్సానో?
ఎస్.
ఖచ్చితంగా చేస్తుంది. నీ కూతురు కూడా లంజ్ అవుతుంది. ఇప్పుడు నువ్వు పండి నీ పిల్లలు చేస్తావు, రేపటి కల్లా నీ బిడ్డ పరిస్థితి ఏంది, నీ కొడుకు పరిస్థితి ఏంది అని ఆలోచించవా? విన్నిక్త జ్ఞానం లేదా? కామన్ సెన్స్ లేదా? చదువుకునే విద్యార్థి కాదా? చదువుకున్న స్టూడెంట్ కాదా? కామన్ సెన్స్ లేకుండా బతున్నావా ఈ జీవితంలో, ఈ ప్రపంచంలో? నీ భర్త చనిపోయిండు, it's a beautiful journey. నీ భర్త చనిపోయిండు, పైలా లోకంలో ఎక్కువ ఉన్నాడు భూమి కింద. నువ్వేమైతావు నెక్స్ట్ క్షణం? అవుతావా? ఐదు వందల వెయ్యి రూపాయల పంటవా నువ్వు? చెప్పు, నీ పిల్లల పరిస్థితి ఏం కావాలి? సరే, నీ భర్త చనిపోలే, డైలీ తాగొచ్చి కొడుతుండు నిన్ను, డైలీ తాగొచ్చి కొడుతుండు. నీ భర్త ఎప్పుడు చనిపోవాలి? నీ భర్త నిన్ను చంపేదానికి ఛాయిస్ లేదనుకుంటున్నావా? నిన్ను చంపిండు అనుకో, నీ భర్త చనిపోయిండు అనుకో, నీ పిల్లల పరిస్థితి ఏంది?
నీ పిల్లలేం కావాలి అని భర్త ఏం చేయలేక మానసిక ఇబ్బందికి గురయ్యి డైలీ తాగొచ్చి నీ కొడుతుండు. అది నీ పిల్లలు అర్థం చేసుకోక, అరే నువ్వు అర్థం చేసుకోరా కొడుక, నీ తండ్రి ఇంకోసారి కొట్టకు, ఏం జరిగిందో నీ తల్లి మంచిదో చెడ్డదో కనుక్కొని నువ్వు తెలుసుకొని నీ తండ్రి మీద చెయ్యి. డైలీ తాగంగానే డైలీ వచ్చి తాగి కొట్టంగానే నువ్వు నీ తండ్రిని కొట్టకు, అరే తెలుసుకో నీ అవ్వ ఎక్కడికి పోతుంది, నీ అయ్య ఎక్కడికి పోతాడు, నీ అవ్వ ఎక్కడికి పోతుంది, ఏం డ్యూటీ చేస్తుంది, ఈ జనరేషన్ లో తెలుసుకొని కోరుకుంటున్నా మిత్రమ, నా ప్రాణ స్నేహితులారా, నా ఫ్రెండ్స్, నా డియర్ నా ఫ్రెండ్స్, అర్థమవుతుందా మీకు? ప్లీజ్, నేను అందరి ఆడవాళ్ళ గురించి కాదు, కొందరి ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నా, కొందరి గురించి మాత్రం చెప్తున్నా. మధ్యలో భర్త ఇద్దరు పిల్లలు నాక ఎఫ్ఐఆర్లు పెట్టుకుంటారు కదా కొందరు, వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నారా? మీరందరు వినండి ప్లీజ్. దయచేసి మధ్యలో ఎఫ్ఐఆర్ ఏం పెట్టుకోకుండా, నీ వల్ల నీ భర్త మానసికంగా గురైతుండు, నీ పిల్లలకు చెప్పుకోలేకపోతుండు, సమాజానికి చెప్పుకోలేకపోతుండు. డేలొచ్చి తాగి వచ్చి నిన్ను కొడుతుంటే నీ భర్తను నీ కొడుకు కూడా కొడుతుండు. ప్లీజ్ నువ్వు కూడా అర్థం చేసుకోరా, ఎందుకు కొడుతున్నావు అర్థం చేసుకో. నీ తల్లి ఎడిగిపోతావు తెలుసుకో ఫస్ట్, నీ అమ్మ ఏడిగిపోతావు తెలుసుకో, నీ తండ్రి ఎటువంటి కష్టం చేసి వచ్చి మీ అందరినీ సాస్తుండు, అవన్నీ మీరు గమనించండి రా ప్లీజ్. తొందరపడి మీరు నీ తల్లి తండ్రులను కొట్టకుండిరా, నీ తండ్రిని కొట్టకురా ప్లీజ్, నేను చెప్తున్నారా. నువ్వు కూడా ఇస్తుండే ఎన్నో చూసినావు మామ, అవునా కాదా?
నేను కూడా చూశాను. అది చాలా చాలా ఆగమైలు, వాళ్ళ ఫ్యామిలీస్ అంతా ఆగమైలు, ఘోరాతి ఘోరంగా నష్టం జరిగింది. కానీ ఇక్కడ తెలియని విషయం ఏంటంటే వాళ్ళు అట్లా చేసే టైంలో ఫ్యామిలీ ఆగమైతుందని తెలుస్తలేదు, కానీ లాస్ట్కు తెలుస్తుంది ఫ్యామిలీ ఆగమైనాక.
జస్ట్ నీ రెండు రెండు నిమిషాల సుఖానికి, ఐదు నిమిషాల సుఖానికి ఇంకొంత నువ్వు పోయి పంటున్నావు. దాని తర్వాత నీ కుటుంబం పరిస్థితి ఏందో నువ్వు ఆలోచించలేవు, వెనక నుంచి వచ్చే ఎఫెక్ట్ నువ్వు ఆలోచించలేవు, నీ భర్త ఎంత ఇబ్బంది పడుతాడో నువ్వు ఆలోచించలేవు. ప్లీజ్ ఇప్పటికన్నా మీరు మారండి. భర్తతోని ఇద్దరి పిల్లతోని is a beautiful వంద సంవత్సరాలు బ్యూటిఫుల్ జర్నీ మీరు చేయండి, మీరు బతకండి. మిమ్ముల చూసుకొని కొందరు కుటుంబములు చాలా బ్యూటిఫుల్ కుటుంబాలు కావాలి. నీ లెక్క మధ్యలో ఎఫైర్ పెట్టుకోగానే నీ కొడుకు నీ కూతురు ఖరాబ్ అవుతాళ్ళు, నీ భర్త ఖరాబ్ అవుతాడు, నీ భర్త మధ్యలోనే చనిపోతుండు, దాని తర్వాత అవుతున్నావు. ఈ ఎఫైర్లు పెట్టుకోకుండా నీ వల్ల సమాజం ఖరాబ్ అవుతుంది, నీ వల్ల నీ కూతురుకి అవుతుంది, నీ వల్ల నీ ఆపోజిట్ బిల్డింగ్ నీ ఇంటి ముందు ఉండే మహిళలు కూడా ఖరాబ్ అవుతారు. ప్లీజ్ మీరు దయచేసి మీరు గుర్తించండి. నేను మాత్రం చెప్తానా, పతిత కాదు మాత్రమే వీడియో చూడాలి, పతిత కూడా చూడొచ్చు వీడియో మాత్రమే మీకు చెప్పాలి, ఇటువంటి చెయ్యకూడదు. ప్లీజ్ my dear friends అర్థం చేసుకోండి. ప్లీజ్ my dear friends, తప్పుడు పోకే, తప్పుడు పని చెయ్యకే, తప్పుడు ఆలోచన మర్చిపోయి నీ భర్త రోజు ఐదు గంటలకు లేచి నైట్ పన్నెండు గంటలకు వంటాడు, ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేసి నిన్ను సాకుతుండే. ప్లీజ్ తప్పు చెయ్యకు, చెయ్యకు, చెయ్యకు. భర్త ఉన్నంత వరకు తప్పు చేయకు, భర్త పోయినాక కూడా తప్పు చేయకు. నిన్ను కష్టపడి సాకుతుండే, ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ దయచేసి మన ఛానల్ని చూడాలని నేను కోరుతున్నా. ఓ ఇది అందరికీ అందరికి వస్తుంది. అరే my dear friends, next మీ ముందుకు బ్యూటిఫుల్ స్టోరీతో వస్తా. జస్ట్ కొత్తగా RAJU ONTARI PORATAM channel పెట్టిన, ఇట్లా మాట్లాడితే బాగుంటుందో బాగుండదో అని నాకు తెలుసు. నేను మరికొత్త వీడియోలతో మీ ముందుకు వస్తా. కామెంట్ బాక్స్ లో మెసేజ్ పెట్టండి, టైపింగ్ చేయండి. మీకు ఎటువంటి ఇబ్బందులైనా, ఎటువంటి మానసికంగా గురైనా కూడా మీరు కామెంట్ బాక్స్ లో నన్ను అడగండి. నేను ప్రతి ఒక్క సమాధానం ఇస్తా, మీ అందరికీ ప్రతి ఒక్క క్వశ్చన్కు సమాధానం ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా. జస్ట్ ఈ వీడియో షాంపిల్ మాత్రమే మిత్రులా గుర్తు పెట్టుకోండి. అది ఘోరంగా అంటే ఘోరంగా నేను మాట్లాడుతుంది, ఘోరంగా అంటే ఘోరంగా చెప్పుతా. లవ్ కానీ బిజినెస్ కానీ ఏదైనా కానీ మాట్లాడంత రేంజ్ నాకున్నది, అంత కామన్ సెన్స్ నాకున్నది, అంత స్టడీ కూడా నేను చేసిన, ప్రపంచాన్ని స్టడీ చేసిన ప్రతి ఒక్క మీ ఆన్సర్ కు నా దగ్గర జవాబు ఉంటది. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా గాయస్. జస్ట్ ఇది షాంపిల్ మాత్రమే. జస్ట్ ప్రేక్షకులు ఇట్లా వీడియో పెడితే ఏమంటారో ఏమన అనలేరో అని మాత్రమే ఈ వీడియో నేను చేసిన, జస్ట్ షాంపిలే. త్వరలో మీ ముందుకు వస్తున్న అది ఘోరమైన వీడియోతో వస్తున్నా. మీకు నా పక్కకున్న విద్యార్థులు నాకు చెప్తున్నారు, స్టూడెంట్ నాకు చెప్తున్నారు, మానసికంగా ఇబ్బందులకు ఎలా గురవుతున్నా కూడా నేను చూస్తున్నా. జస్ట్ మీకు షాంపిల్ మాత్రం చెప్తున్నా. మీకు ఎటువంటి ఇబ్బందులు వస్తే మన ఛానల్కు రాజు రాండి, RAJU ONTARI PORATAM channel మన ఛానల్ అంతేనా మామ, రాండి అని చెప్తున్నా. మన ఛానల్కు రాండి. నా నెంబర్ కింద టైపింగ్ చేస్తున్నా RAJU ONTARI PORATAM ఛానల్కు మీరు రాండి, ఇలానే కూర్చోండి, మనిద్దరం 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 షేర్ చేసుకున్నాం, మాట్లాడదాం. మరికొత్త వీడియోలతో మీ ముందుకు వస్తున్న RAJU ONTARI PORATAM channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please my dear friends, love you. మన వల్ల కొన్ని కుటుంబాలు బాగుపడతాయి అని మీరు అర్థం చేసుకోండి. మీరు రాండి, ధైర్యం చేసి వచ్చి ఇలా కూర్చోండి, నన్ను క్వశ్చన్ వేయండి, నీకు ఆన్సర్ చెప్తా, నేను ఆన్సర్ చెప్తా, నాకు క్వశ్చన్ వేయండి మీరు. అర్థమైందా మా డియర్ ఫ్రెండ్స్? త్వరలో అతి ఘోరాతి ఘోర వీడియోతో మీ ముందుకు వస్తున్నా. జరిది షాంపీలు మాత్రమే గుర్తుంచుకోండి. జస్ట్ షాంపిల్ మాత్రమే మాట్లాడిన ఈ రోజు నా విశ్వరూపం మీరు చూడలే, నేను చూపెడతా. నెక్స్ట్ మీ ముందుకు ఇంతకు మించిన స్టోరీ చెప్పుతా. బాయ్, లవ్ you, ధన్యవాదములు.